బహుశా ఈ వీడియోని మీరు క్లిక్ చేశారంటే మీరు క్రిస్టియన్స్ అని నేను అనుకుంటున్నాను. సో ఒక నాలుగు నిమిషాలు నాతో పాటు మీరు ఈ వీడియోలో ఉండగలిగితే రూతు గ్రంథాన్ని మీకు అర్థమయ్యేటట్టుగా ఒక రెండు నిమిషాల్లో మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. చివరి వరకు చూస్తారని ప్రభు పేరిట మనవి చేసుకుంటూ రూతు గ్రంథంలోకి వెళ్తున్నాను. రూతు గ్రంథం వివరించడం అనేది ఇప్పటికీ చాలా ఆలస్యమైంది. అయినప్పటికీ మరలా ఈ విధంగా దేవుడు మీ ముందుకు రావటానికి, రూతు గ్రంథం గురించినటువంటి వివరణ ఇవ్వటానికి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అయితే నేరుగా రూతు గ్రంథంలోకి మనం వెళ్ళగలిగితే రూతు గ్రంథం నాలుగు అధ్యాయాలు కలిగి ఉంటుంది. మొదటి అధ్యాయంలో నయోమి నయోమి యొక్క కుటుంబం అంతా కలిపి ఆ బెత్లెహేములో కరువు కారణంగా మోయాబు దేశానికి వెళ్తారు. మోయాబు దేశానికి వెళ్తే అక్కడ మహ్లోను కిల్యోను అనేటువంటి ఆమె యొక్క ఇద్దరు అబ్బాయిలకి మోయాబీయురాలైనటువంటి ఆ ఓర్పా అలాగే రూతుని ఇచ్చి వివాహం చేస్తుంది. అయితే వారి యొక్క జీవితం ఆ యొక్క మోయాబు ప్రాంతంలో లేదా మోయాబు దేశంలో సాఫీగా సాగుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక పది సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ యొక్క ఓర్పా భర్త అలాగే రూతు భర్త అయినటువంటి మహ్లోను అలాగే కిల్యోను అనేటువంటి వీరిరువురు కూడా మరణించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క నయోమి యొక్క భర్త గారు కూడా మరణించడం జరుగుతుంది. ఎప్పుడైతే ముగ్గురు ఆ పురుషులు మరణించారో ఈ యొక్క రూతు అలాగే ఓర్పా తర్వాత ఈ యొక్క నయోమి మరలా వారి స్వదేశమైనటువంటి బెత్లెహేము రావటానికి వెనక ప్రయాణం చేస్తారు. అయితే ఓర్పా నయోమితో రాకుండా తమ దారి తాము చూసుకుంటుంది. కానీ రూతు నయోమితో వస్తుంది. అది అందరికి మనందరికి కూడా తెలిసినటువంటి విషయం. ఇక రెండవ అధ్యాయానికి మనం గమనిస్తే బోయాజు గురించి ఉంటుంది. రూతు ఆ బోయాజు దగ్గరికి పరిగె వేరుకోవడానికి వెళ్ళటం, అలాగే బోయాజు ధనవంతుడిగా మనకు కనబడతాడు. బోయాజు ఈ యొక్క భర్త లేకుండా ఉన్నటువంటి యొక్క రూతు మీద ఆ దయ, జాలి, ఆ కరుణ, వాత్సల్యతను చూపిస్తాడు. రూతుకు కావలసినటువంటి సమస్తాన్ని కూడా బోయాజు సమకూర్చడం అనేది మనకి అధ్యాయంలో కనబడుతుంది. ఇక మూడవ అధ్యాయంలో రూతు అత్త అయినటువంటి నయోమి మాట ఆలకించి రూతు బోయాజు ఇంటికి వెళ్ళడం, రూతుని విడిపిస్తానని బోయాజు మాట ఇవ్వడం మనకి మూడో అధ్యాయంలో కనబడుతుంది. ఇక నాలుగో అధ్యాయంలో నయోమి కుటుంబం కోల్పోయినటువంటి భూమిని బోయాజు తిరిగి విడిపిస్తాడు, దాన్ని మరలా తిరిగి కొంటాడు. అలాగే ఈ యొక్క భర్త లేకుండా ఉన్నటువంటి రూతుకు ధనవంతుడైనటువంటి బోయాజుకు వివాహం జరుగుతుంది. వారిరువురికి కూడా ఓబేదు అనేటువంటి ఒక కుమారుడు పుట్టడం మనకు ఈ అధ్యాయంలో కనబడుతుంది. రూతు సంతానము నుండే దావీదు సంతానం వచ్చినట్లుగా మనకి ఈ యొక్క రూతు గ్రంథం నాలుగో అధ్యాయంలో మనకు కనబడుతుంది. అయితే ఈ రూతు వంశావళి నుండే యేసుక్రీస్తు ప్రభువు వారు వచ్చారు కనుక మత్తయి సువార్తలో కూడా రూతు గురించినటువంటి ప్రస్తావన వంశావళిలో ఉంటుంది. అయితే ఈ యొక్క రూతు గ్రంథానికి ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు చెప్తాను. పాత నిబంధన గ్రంథములో ఎనిమిదవ పుస్తకము రూతు గ్రంథము. అయితే దీన్ని సమూయేలు గారు రాయడం అనేది జరిగింది. అయితే దీని కాలం వచ్చినప్పటికీ క్రీస్తుకు పూర్వం వెయ్యవ సంవత్సరంలో ఈ యొక్క పుస్తకాన్ని రచించడం జరిగింది. న్యాయాధిపతుల కాలంలో ఈ యొక్క సందర్భం జరిగినట్లుగా మనం గుర్తించాలి, గమనించాలి. మొత్తం నాలుగు అధ్యాయాలు, మొత్తం వచనాలు ఎనభై నాలుగు వచనాలు. సో ఇప్పటికి మనం ఆదికాండము నుండి రూతు గ్రంథం వరకు మనం ఇప్పటికే మనం చాలా విషయాలను మనం ప్రతి పుస్తకాన్ని మనం ఇప్పటి వరకు వివరించుకుంటూ వచ్చాము. వాటిని దయచేసి చూసేటువంటి ప్రయత్నం చేయండి. దేవుని యొక్క జ్ఞానాన్ని మరింత పెంపొందించుకోవాలని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇక ముందు ఇంకా చాలా పుస్తకాలు, సుమారు అనేకమైనటువంటి పుస్తకాలు నాకు వీలున్నటువంటి సమయంలో మీకు నేర్పించేటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి అందరూ కూడా నోట్స్ రాసుకోమని నేను చెప్తున్నాను. దయచేసి నోట్స్ రాసుకోండి. ఇంకా మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో రాస్తారని, ఈ వీడియో అనేకులకు షేర్ చేసి అనేకులు వాక్యం విషయంలో బలపడేటువంటి అవకాశానికి మీరు కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. God bless you all. Thank you for watching.
Youth for Jesus Christ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.